ఏ బాబు బండి ఆపు, ఏ బాబు బండి ఆపు, ఆపు బండి పక్కబెట్టు, పక్కబెట్టు, పక్కబెట్టు బండి.
Sir sir సార్ sir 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 please sir.
అది కాదు, హెల్మెట్ అది, హెల్మెట్, హెల్మెట్ అది.
సార్ ఒక్కసారి కాల్ చేస్తాను.
ఓహో, రికమెండేషనా?
అంటే సార్ ఒకసారి ఫోన్ మాట్లాడరా?
ఏంటి రికమెండేషనా? ఫోన్ రికమెండేషన్, హెల్మెట్ రికమెండేషనా? ఏదైనా అయ్యి దారిలో అయ్యని నీ భార్య పిల్లలకి ఏదైనా అయితే ఎవరు దానికి బాధ్యులు? ఎమ్మడికి ఎవరు రికమెండేషన్ ఇస్తారు? ఏంటి రికమెండేషనా? పట్టుకో, ఇది కాదు. ఒక నిమిషం ఉండు. ఇదిగో ఇది నాది, తీసుకొని వెళ్ళి హెల్మెట్ కొనుక్కొని మళ్ళీ నా హెల్మెట్ నాకు తెచ్చి ఇచ్చాయి. మాకు మీ బాధ్యతలే ముఖ్యం, పోలీస్కి ప్రజల రక్షణే ముఖ్యం. అర్థమైందా?
Thank you sir.
Police check post, police check post.
Sir responding sir.
Alert, మమ్మల్ని తప్పించుకొని ముందుకు వస్తుంది బైక్, పట్టుకోండి. వారి దగ్గర గంజాయి ఉంది. బ్లాక్ టీ షర్ట్ కుర్రాడు చాలా స్పీడ్ గా బైక్ వస్తుంది, పట్టుకోవాలి, పట్టుకోవాలి.
Sir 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 వస్తుంది సార్, వెహికల్ వస్తుంది సార్. ఏ ఆపు, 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 ఆపు. చూశారుగా, నేటి యువత మత్తు పదార్థాలకు బానిసై వారి నిండు నూరేళ్ల జీవితాన్ని కలరాసుకుంటున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులకి మనవి, మీ పిల్లలు ఎటు బానిసలవుతున్నారో ఏం చేస్తున్నారో గమనించండి. మత్తు పదార్థాల రవాణా, వాడకం మీ జీవితానికి అనర్థం. మత్తు పదార్థాల నివారణ కోసం 8712671111 నెంబర్కి కాల్ చేయండి, లేదా 1933 నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. హలో,
సుబ్బారావేనా మాట్లాడేది?
అవునయ్యా, ఎవరు మాట్లాడేది?
నేను తెలంగాణ గవర్నమెంట్ కాల్ సెంటర్ నుంచి మాట్లాడుతున్నాను. నువ్వు 4 సంఖ్యల ఓటీపీ చెప్తే నీకున్న అప్పు మొత్తం రుణమాఫీ అయిపోద్ది. ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా స్కీమ్ తీసుకొచ్చింది.
హై హై అయ్యా, 4 అంకెలా? అయ్యా అయ్యా అయ్యా, మొత్తం అయిపోద్ది అయ్యా.
అవును, నీ అప్పు మొత్తం తీరిపోద్ది. ఇప్పుడు నీ ఫోన్కి 4 అంకెలతో ఒక నెంబర్ వస్తుంది, అది నాకు చెప్పు.
అయ్యా 2 9 1 6. రే సురేష్, అరే ఇగోరా బ్యాంక్ గురించి మెసేజ్ రా, రుణమాఫీ అయిందట, మాఫీ అయిందట అయ్యా.
రుణమాఫీ అంటే మన డబ్బులు కట్టి నేను చేసినావే?
నేనేం చేశాను రా, నేనేం చేశాను రా, మెసేజ్ వచ్చిందిరా బ్యాంక్ గురించి. అయ్యా అరే ఏమైందిరా?
పోలీసు దగ్గరికి వెళ్దాం.
సారు
ఏంటి బాబు, ఏంటి విషయం?
డబ్బులు కట్టండి చూడండి సార్.
అయ్యా ఎస్ఐ సారు, సారు బ్యాంక్ నుంచి ఫోన్ చేశారు సారు.
ఉమ్. చెప్పు. ఉమ్.
చేసి రుణమాఫీ అయింది, 4 నెంబర్లు చెప్పమంటే చెప్పాను సార్.
ఉమ్. ఉమ్. ఆ.
అంతే సార్, చెప్పి పిల్లడి దగ్గర తీసుకొచ్చే లోపల మా డబ్బులు కట్ అయిపోయినాయి సారు.
ఉమ్. ఎక్కడ జరిగింది ఇది?
అయ్యా ఇక్కడ పొలంలో ఉన్నాయా, పొలంలో ఉంటే జరిగిందయ్యా.
ఉమ్. సరే, మరి నీ డబ్బులే తెప్పిస్తాం కానీ అనామకులు ఎవరన్నా ముక్కు ముఖం పరిచయం లేని వాళ్ళు ఫోన్ నెంబర్లు ఇచ్చేసి మీకు ఫోన్ చెప్పండి, మీ ఓటీపీ చెప్పండి అన్న కూడా చెప్పాకండి.
అయ్యా. అయ్యా మంచిదయ్యా, ఎలా వస్తాయా? నెట్వర్క్ ద్వారా ఉపయోగించి చేసే క్రైమ్ ని సైబర్ క్రైమ్ అంటారు. సైబర్ క్రైమ్ జరిగితే వెంటనే 1930కి కాల్ చేయండి. ఇట్లు తెలంగాణ పోలీస్, ఇట్లు తెలంగాణ పోలీస్.